హలో ఫ్రెండ్స్, శ్రీనిధి తెచ్చిన కొత్త పథకాలు NTR విద్యాలక్ష్మి మరియు కళ్యాణ లక్ష్మి. చదువు కోసం, పెళ్లి ఖర్చుల కోసం ప్రైవేట్ అప్పులు చేయాల్సిన అవసరం లేదు. ఈ పథకాల ద్వారా మీరు విద్య కోసం ఎనిమిది లక్ష రూపాయలు, వివాహం కోసం ఐదు లక్ష రూపాయలు వరకు పొందవచ్చు. అలాగే మీ ఎస్హెచ్జి గ్రేడ్ను బట్టి ఒక కోటి రూపాయలు వరకు కూడా లోన్ లిమిట్ ఉంది. లోన్ కావాలంటే అర్హతలు: డ్వాక్రా సభ్యత్వం ఉండాలి, రికార్డులు సక్రమంగా ఉండాలి మరియు మునుపటి లోన్ చరిత్ర బాగుండాలి. వెంటనే మీ గ్రామ సచివాలయాన్ని సంప్రదించండి. దరఖాస్తు చేసిన తర్వాత ప్రాసెస్ చాలా వేగం. అప్రూవల్, వెరిఫికేషన్ పూర్తయి నలభై ఎనిమిది గంటల్లో మీ ఖాతాలో డబ్బు జమ అవుతుంది. వేరే ఏ లోన్ ఇంత వేగంగా రాదు. అతి ముఖ్యమైన విషయానికి, స్త్రీనిధి సురక్ష యోజన ద్వారా దరఖాస్తుదారు మరణిస్తే మొత్తం లోన్ రద్దు అవుతుంది. ఇది మీ కుటుంబానికి పూర్తి భరోసా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మరి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.